జర్నలిస్ట్ కృష్ణంరాజు సాక్షిలో అమరావతిని వైశల రాజధాని అన్న దానికి వివరణ ఇచ్చుకున్నారు అమరావతిని వైశల రాజధాని అంటూ అసభ్యకర వ్యాఖ్యలు చేసిన జర్నలిస్ట్ కృష్ణంరాజును మంగళగిరి కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది దీనికి భారీ భద్రత నడుమ ఆయన్ను గుంటూరు జైలుకు తరలించారు ఈ కేసులో ఏ వన్ గా ఉన్న కృష్ణంరాజును తుళ్ళూరు తుళ్లూరు పోలీసులు నిన్న విశాఖలో అరెస్ట్ చేసిన విషయం తెలిసినదే ఇదే కేసులో ఏ ఏ ఉన్న ఉన్నా కొన్ని ఇప్పటికే అరెస్ట్ అరెస్ట్ రిమాండ్ ఖైదీగా ఉన్నారు పరిచే ఉద్దేశంతో ఈ వ్యాఖ్యలు చేయలేదు అని చెప్పినప్పటికీ దానిని ఆ ప్రాంత ప్రజలు కావచ్చు లేకపోతే కొంతమంది వ్యక్తులు కావచ్చు దానిని విశ్వసించే ప్రయత్నం చేయకుండా ఆందోళన చేస్తున్నారు అయితే దీనికి సంబంధించి ఇప్పుడు కొన్ని ఆధారాలు మీకు చూపించబోతున్నాను అదేమిటంటే అమరావతి అనేది రాజధాని ఎవరికీ సందేహం లేదు కానీ అమరావతి చుట్టుపక్కల ప్రాంతాలలో ఎయిడ్స్ గ్రస్తులు అలాగే ఈ సెక్స్ వర్కర్లు ఎక్కువగా ఉన్నారు అనేది ప్రభుత్వానికి కూడా తెలుసు అయితే అమరావతి చుట్టుపక్కల ప్రాంతంతో పాటు ఆంధ్రప్రదేశ్ లో కూడా సెక్స్ వర్కర్ల సంఖ్య దేశంలోనే అగ్రస్థానం లేక రెండో స్థానంలో ఉంది రెండు వేల ఇరవై నాలుగు లెక్కల ప్రకారం లక్ష ముప్పై మూడు వేల మంది సెక్స్ వర్కర్లు ఉన్నట్లుగా జాతీయ సంస్థలే ప్రకటించాయి అయితే నేను అమరావతిని మనం పవిత్రంగా ఉంచుకోవాలి దేవతల రాజధాని కాదు అది మనం అంటున్నాం కాబట్టి అక్కడ ఇటువంటి సామాజిక సమస్యలు ఉంటే వాటిని కూడా నిర్మూలించుకోవాలి అనే ఉద్దేశంతో చేసిన కామెంట్ అనేది అది దుమారంగా మారింది దీనికి సంబంధించి ఇప్పుడు మీకు కొన్ని క్లిప్పింగ్స్ చూపిస్తాను ఒకటి ఇది వన్ ఇండియా అనే ఒక పత్రికలో వచ్చిన వార్తది ఈ వార్త హెడ్డింగ్ ఏమిటంటే అమరావతి పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్ లో బెజవాడ యువతల అరెస్ట్ ఇది ఆ పత్రిక ఇచ్చిన కథనం ఆ తర్వాత ఇది చాలా ఇంపార్టెంట్ కథనం ఇది ఈ ఎవిడెన్స్ ఏమిటంటే అమరావతి పేరుతో కొన్ని వెబ్సైట్స్ వెలిచాయి వెలిసి వాళ్ళు కాల్ గర్ల్స్ ని మీకు పంపిస్తాము అంటూ అనేక అనేక ప్రకటనలు వెబ్సైట్ లో అంటే ఆన్లైన్ ద్వారా ఇస్తున్నారు వీటి సారాంశం ఏంటంటే బుక్కే కాల్గర్లీ అమరావతి అండ్ ఎస్కార్ట్ సర్వీస్ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇట్లాగనమాట అయితే అమరావతిలో ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరుగుతుంటే ప్రభుత్వానికి గానీ సంబంధిత అధికారులకు కానీ ఏమీ తెలియటం లేదా అయితే ఈ అమరావతి అనేది ఎక్కడ అమరావతి ఆంధ్రప్రదేశ్ అమరావతి లేదా మహారాష్ట్రలో ఉన్న అమరావతి లేదా ఇంకో రాష్ట్రంలో అమరావతి అమరావతి అనేది పక్కన పెడితే అమరావతి అనేది మనకు దేవతల రాజధానిగా భావిస్తున్నప్పుడు అమరావతి పేరుతో జరుగుతున్న ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలను నివారించడానికి ప్రభుత్వాలు ఎందుకు ప్రయత్నించడం లేదు మూడవ మీకు పేపర్ కట్టి ఏంటంటే ఇది స్వయంగా సాక్షి పత్రికలో వచ్చిన వార్త ఈ వార్త సారాంశం ఏంటంటే రాజధాని ప్రాంతంలో హైటెక్ హైటెక్ వ్యవచారం కలకలం రేపుతోంది హైటెక్ వ్యవచారంపై పోలీసు వర్గాల నిఘా ఇది ఇది రాజధాని ప్రాంతంలో నేను చెప్పింది ఏంటి రాజధాని పరిసర ప్రాంతాల్లోని నేను చెప్పాను అక్కడ తర్వాత ఇది మరో ముఖ్యమైన క్లిపింగ్ అది ఇది డక్కన్ క్రానికల్ లో వచ్చింది ఒకసారి చూడండి ఇది ఈ డక్కన్ క్రానికల్ సారాంశం ఏంటంటే ఈ పత్రిక ఇచ్చిన వ్యవస్థ సార్ ఏంటంటే అమరావతి టర్న్స్ క్యాపిటల్ ఫర్ హ్యూమన్ ట్రాఫికింగ్ అమరావతి టర్న్స్ క్యాపిటల్ ఫర్ హ్యూమన్ ట్రాఫికింగ్ అంటే అమరావతి అనేది మానవ అక్రమ రవాణాకు మానవ అక్రమ అంటే సహజంగా మహిళల గురించి అక్రమ రవాణాకు కేంద్రంగా అనలేదండి క్యాపిటల్ సెంట్రల్ సెంట్రల్ అని చెప్పి అనలేదు అక్కడ క్యాపిటల్ అని మాట వాడారు అంటే అమరావతి అనేది మానవ అక్రమ రవాణాకు రాజధానిగా మారింది అన్నది ఈ పత్రికలో వచ్చిన వార్త యొక్క సారాంశం అయితే ఈ వార్త వచ్చినప్పుడు దీనికి సంబంధించి ఎవరో కూడా ఎటువంటి అబ్జెక్షన్స్ చెప్పలేదు అమరావతి రా రాజధానిలో మానవ అక్కడ రావుడా జరుగుతుంది అని చెప్తే ఎవరు అసలు నా గురించి పడించుకోలేదు కానీ నేను ఇంచుమించు అమరావతి పరిసర ప్రాంతాల్లో ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని చెప్పంటే మాత్రం దాని మీద దుమారం చెలరేగింది అలాగే ఇంకొకటి ఇది హ్యాన్స్ ఇండియాలో వచ్చిన కథనం ఈ కథనం ఏంటంటే పోలీస్ బస్టెడ్ సెక్స్ ఇన్ అమరావతి అమరావతిలో ఈ సెక్స్ కుంభకోణాన్ని పోలీసులు ఛేదించారు ముగ్గురిని అరెస్ట్ చేశారు అంటే అమరావతి పరిసర ప్రాంతాల్లో ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని చెప్పి హ్యాన్స్ పత్రిక గతంలోనే ప్రచురించింది దీనికి సంబంధించి ఇది రెండు వేల ఇరవై నాలుగు సర్వే జాతీయ సర్వే దీని ప్రకారం భారతదేశంలో అత్యధికంగా ఈ సెక్స్ వర్కర్లు ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ దాదాపు లక్ష ముప్పై మూడు వేల మంది సెక్స్ వర్కర్లు ఉన్నట్టుగా దీంట్లో చాలా స్పష్టంగా పేర్కొన్నారు ఇది ఈ మధ్యన వచ్చిన కథనం ఇక్కడే చెప్తారంటే డక్న వచ్చిన కథనం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ కర్ణాటక ఈ రెండు కూడా సెక్స్ వర్కర్లు ఎక్కువగా ఉన్న రాష్ట్రంగా మారిందని చెప్పి వాళ్ళు ఇచ్చారు అయితే ఇక్కడ అంశం ఏంటంటే నేను చెప్పిన అన్నిటికీ కూడా ఆధారాలతో సహా చెప్పినప్పటికీ దానిని మరి ఉద్దేశపూర్వకంగా దాన్ని విస్మరిస్తున్నారా నాకు తెలియదు కానీ దీనికి సంబంధించి ఈ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున గందరగోళం జరుగుతుంది ఈ గందరగోళానికి నాతో పాటు కేఎస్ఆర్ గారు అలాగే సాక్షి యాజమాన్యం అని చెప్పి చెబుతున్నారు మా ఉద్దేశం ఏమిటంటే యాజ్ ఏ ఒక జర్నలిస్ట్ గా అంటే దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల పాటు నేను జర్నలిజం ఒత్తిడిలో ఉన్నాను ఒక ఆంగ్ల పత్రికను కూడా గత పది ఏళ్లుగా నేను నిర్వహిస్తున్నాను ఎప్పుడు ఎక్కడా కూడా ఆధారాలు లేకుండా మాట్లాడే సాహసం చేయలేదు మొదటి నా సర్వీస్కు తగ్గట్టుగా నాకు అనేక అవార్డులు కూడా ప్రభుత్వాలు ప్రకటించాయి ప్రైవేట్ సంస్థలు ప్రకటించాయి దానికి కారణం ఏంటంటే లేనిపోని గాసిప్ని ఎప్పుడూ చెప్పే ప్రయత్నం చేయకపోవటమే కానీ ఈ అమరావతికి వచ్చేటప్పటికి నేను అమరావతి ప్రాంతాన్ని కించపరిచే విధంగా ముఖ్యంగా మహిళలు కించపరిచే విధంగా మాట్లాడాను అని ఆందోళన చేస్తున్నారు వీరందరికీ నా ఒకటే వినతి మహిళలను కానీ అమరావతి ప్రాంతాన్ని కానీ కించపరిచే ఉద్దేశం నాకు ఏమాత్రం లేదు ఒకవేళ నా వ్యాఖ్యల వల్ల ఎవరికైనా మనస్తాపం కలిగితే బాధ కలిగితే వారు వారిని నేను క్షమాపణ అడుగుతున్నాను కానీ ఒకసారి మీరు వాస్తవాలను కూడా గ్రహించి యోచించి నిర్ణయాలు తీసుకుంటే మంచిదనే భావన నాకైతే ఉంది నమస్తే నా పేరు కృష్ణంరాజు వివీఆర్ అమరావతికి సంబంధించి నేను సాక్షి ఛానల్లో ఈ నెల ఆరు ఆరో తేదీన చేసిన కొన్ని వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి దీనికి సంబంధించి నేను అమరావతిని కించపరిచే ఉద్దేశంతో ఈ వ్యాఖ్యలు చేయలేదు అని చెప్పినప్పటికీ దానిని ఆ ప్రాంత ప్రజలు కావచ్చు లేకపోతే కొంతమంది